అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాము. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ మంచి బిడ్డ అంటే దీర్ఘాయుషుగా, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలతో తల్లిదండ్రుల్ని బాగా అర్థం చేసుకొని లాస్ట్ వరకు వాళ్ళకి తోడుగా ఉండే ఫ్యామిలీకి, సమాజానికి మంచి గిఫ్ట్గా ఉండే మంచి బిడ్డని హ్యాపీగా, ఈజీగా తీసుకొని ఈజీ అండ్ సేఫ్ నార్మల్ డెలివరీతో తీసుకోవాలి అని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ డెలివరీ అయిన వాళ్ళు మన వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకునేదానికి వచ్చినారు. మేడం కంటిన్యూ చేస్తారు, రండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేను డాక్టర్ అరుణ అండి. మేడం దగ్గర ఇక్కడ ఒక 10 years నుంచి వర్క్ చేస్తున్నాను. ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉన్నాను. మనకి అంటే అన్ని ఫంక్షనింగ్ అంతా బాగుంది, అయినా కూడా లేట్ అవుతుందంటేనే మనం చాలా ఆలోచిస్తాము. అలాంటిది తనకి ఒక ట్యూబ్ లేదు, Ectopic pregnancy వల్ల ఒక ట్యూబ్ రిమూవ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఎలా ఉంటుంది, అన్ని ట్యూబ్స్ ఓవరీస్ అంతా బాగుంది, కరెక్ట్గా పీరియడ్స్ వస్తున్నాయంటేనే మనకి డౌట్, ఎందుకో ఏంటో రావట్లేదని. ఇంకా ట్యూబ్ లేదంటే ఇంకా గ్యారంటీ, ఇంక మనకి రాదు అన్న ఫీలింగ్లోకి వచ్చేస్తారు. దాన్ని దాటి తను ఎలాగా ఒక మంచి బేబీని ఈరోజు తీసుకోగలిగారు అని దుర్గా గారు మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని కన్సీవ్ అయ్యి ఒక మంచి బేబీని తీసుకున్నారు. తన ఎక్స్పీరియన్స్ తను షేర్ చేసుకుంటారు ఈరోజు. దుర్గా గారు,
అందరికి నమస్కారం. నా పేరు దుర్గా, మా ఆయన పేరు రాము. నాది టంగుటూరు, మమ్మూలూరు. ఇక్కడ నెల్లూరు ఇచ్చారు. ఇస్తే నాకు 6 సంవత్సరాలకు పిల్లకాయ లేదు. టంగుటూరులో మా అమ్మోళ్ళ ఇంటికి పోతే అక్కడ తెలిసిన ఆయన నుంచి ఆండాల మేడము సంతానం బాగా చూస్తుంది, వెళ్ళండి అమ్మా అని చెప్పారు. అది ఇక్కడ వస్తే నేను 2 నెలలు చూపించుకున్నాను. 3వ నెలలో గర్భదట్టుగా ఉన్నాను. ఉంటేను నాకు అదృష్టం బాగలేక ట్యూబ్ లాగిపోయి పోయింది. పోతే మేరంలో కృష్ణా మేరం వెళ్ళి హాస్పిటల్లో చూపించింది. చూపిస్తే తూపు తీసేశారు, గర్భిణీ పోయింది. పోతే వాళ్ళు ఏమో గ్యారంటీలో నాకు నీకు అందుతుంది అండిపోవచ్చు అన్నారు. అంతే మేరం వాళ్ళందరూ, కృష్ణా మేరం, లక్ష్మీ మేరం వాళ్ళు, ఆండాళ్ మేరం వాళ్ళందరూ గ్యారంటీ ఇచ్చారు. దాని దయ వల్ల నాకు ఒక బిడ్డ పుట్టారు. నాకు అది చాలు.
ఎట్లాగా మీకు ఆ నమ్మకం వచ్చింది? అంటే వాళ్ళందరూ బయట వాళ్ళందరూ నీకు ఇంక రాదు అన్నారు.
పుట్టరని చెప్పారు మేడం. పుట్టరని చెప్తే మేడం వాళ్ళందరూ నువ్వు అందరి మాట పట్టించుకోబాబు, నీకు సంతానం వండుతుంది. నాకు ఎంతోమందికి చెప్పారు, చెండారని చెప్పారు.
నాకు అది జరిగింది.
ఏమైనా వీడియోస్ అట్లా చూసారా?
వీడియోస్ చూశాను, చెప్పే మాటలు విన్నాను, అది ధైర్యం నేర్చుకున్నాను, పాటను జరిగింది.
ఏదైనా గుర్తుందా మీకు ఒక వీడియో ఏదైనా సరే అంటే మీకు చూసింది?
మేడం చెప్పింది, ఒక మేరంగి ఎట్లాగే ట్యూబ్ లేకపోతే మీ మేరంగి, ఆ మేర నాకు కొంచెం ధైర్యం చెప్పి, నాకు నువ్వు ట్యూబ్ తీసేశారు, దాని దయ వల్ల నాకు మళ్ళీ పుట్టింది ఇంకో ట్యూబ్ వల్ల అని చెప్పింది. ఆ మేడం చెప్పినట్టు నేను చేశాను. మళ్ళీ
మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ట్యూబ్ తీసేసిన తర్వాత మళ్ళీ ఎంతకాలం ట్రీట్మెంట్ తీసుకున్నారు ఇక్కడ?
ఒక 2 నెలలు వాడింది, 2 నెలలు తీసుకున్నాను.
మళ్ళీ 2 నెలలు తీసుకున్నారు.
తర్వాత ఒక 5-6 నెలలు పడ్డాను
మళ్ళీ ఇక్కడ ట్యూబ్ టెస్ట్ అట్లా చేశారా? మళ్ళీ చేసిన తర్వాత ఇంకా ఏం చేంజ్ చేసుకున్నావు నీ శరీరంలో?
చేశారు. మేము
అంటే వాళ్ళు బయట అంతా చెప్పేసి ఉన్నారు, అయినా ఎట్లా మార్చుకోగలిగావు?
2 పార్ట్స్ మార్చుకున్నాను, ధైర్యం ఇచ్చారు అందరూ మేరాముల వల్ల. 2 పార్ట్స్ చేయించుకున్న, బిడ్డ సంచి కరిగించుకున్నా, దానివల్ల అంది.
దానివల్ల అయ్యింది. ఇప్పుడు pregnancy వచ్చిన తర్వాత నీకు ఎలా అనిపించింది? ఎప్పుడు భయం అనిపించలేదా?
భయం ఏమి లేదు. మేడం వాళ్ళు మీరు అందరు చెప్పిన ధైర్యం వల్ల ఆగాను. అప్పుడు 2 తిప్పులు మళ్ళీ అవుతేనే వస్తే మళ్ళీ ధైర్యం చెప్పారు, ఆగిపోయింది. మంచి బిడ్డని తీసుకున్నా, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం సార్ వల్ల, మీ మేడం వల్ల, ఎక్కడ ఉండాలో అందరి వల్ల హ్యాపీగా ఉన్నాం మా బిడ్డతో.
తర్వాత టాక్ టు బేబీ చేసావా pregnancy లో?
చేశాను,
ఏమేం చెప్పేదానివి బేబీకి?
చెప్పాను, అమ్మని బాగా గట్టిగా పట్టుకో బేబీ, జారిపో బాబు, నీ మీద మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము అని చెప్పుకుంటా వచ్చాను. బాబు పుట్టారు.
బాబు పుట్టాడు. ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు ఏమైనా సిమ్టమ్స్ ఉందా ఆయనలో?
ఏం లేదు మేడం,
నువ్వు అనుకున్న క్వాలిటీస్ అట్లాగా నువ్వు ఏదైనా చెప్పుకున్నది ఆయన బాగా చేసేది ఏదైనా ఉందా? నైట్ టైం నిద్రపోవాలని?
చేస్తారు మేడం, ఆడుకుంటారు, టయానికి లేస్తారు, మళ్ళీ ఆట ఆడేసుకుంటారు, నవ్వుకుంటారు, ఒకరొకరు మేలుకుంటారు, ఏం విసిగించరు.
ఎక్కువ విసిగిచ్చాడు. నువ్వు అనుకున్నట్టుగా మంచి బిడ్డనుగా తీసుకున్నావు.
బాగున్నా, చేసుకున్నా. అందరికీ నమస్కారం. మేడం వాళ్ళు చెప్పినట్టు నేను చేసుకున్నాను, మంచి బిడ్డని చేసుకున్నాను. అసలు పుట్టరు అని చెప్పారు. ఇంకా మేడం వాళ్ళు హాస్పిటల్కి వచ్చాక నాకు ధైర్యం వచ్చింది, చెప్పుకున్నాను.
దానికి ప్రత్యేకంగా ఏమైనా పథ్యం ఏమైనా చేసావా? ఆహారం అట్లాగా
ఏం పట్టు మేడం వాళ్ళు చెప్పినయే చేశాను, అన్ని డైటింగ్ చేసుకున్నాను, మేడం వాళ్ళు తీసుకున్నవన్నీ చేసుకున్నాను, చేశాను.
డేట్లన్నీ కరెక్ట్గా వచ్చేదా నీకు?
వచ్చాయి మేడం.
కరెక్ట్గానే వచ్చేది. పథ్యం అవన్నీ బాగా చేసుకున్నావు.
అవును, 2 నెలలే మందులు వాడాను, 3 నెలల్లో నిలబడిపోయింది మేడం. అది ఒక ట్యూబ్లో ఆగిపోయి తీసేశారు. కృష్ణ మేడం ఆ దగ్గర ఉండి, నీకు పుడతారు, నీకేం భయం లేదు, ఎందుకు భయపడుతున్నావు, ఎంతోమందికి పుట్టారులే, భయపడిపోపని ఇక్కడ వాళ్ళు అందరూ నాకు ధైర్యం చెప్పారు. చాలా మంచిగా చూసుకున్నారు మీరందరూ, నాకు అది హ్యాపీగా ఉంది. సార్కి మేడం ధన్యవాదాలు.
Thank you baby. మనం ఇక్కడ ఇచ్చిన సపోర్ట్ ఒక్కటే సరిపోకపోయి ఉండొచ్చు. ఫ్యామిలీ కూడా నీకు వస్తారు, పర్వాలేదు ధైర్యంగా ఉండు, మేమున్నాం నీకు తోడు అని ఆ రోజు సపోర్ట్ ఇవ్వకుండా ఉంటే మోస్ట్లీ మనం హార్డ్లీ ఇక్కడ ఒక 1 అవర్ అట్లా స్పెండ్ చేసి ఉండేదేమో. కానీ ఆ ఫ్యామిలీ సపోర్ట్, హస్బెండ్ వాళ్ళందరూ సపోర్ట్ చేయబట్టే ఈరోజు హ్యాపీగా తన బేబీ తోటి తను వచ్చి.
అప్పటికి మా ఆయన ఇష్టపడి నేను ఉంచుకుంటాను, పుట్టినా పుట్టపోయినా నాకు కావాలని మేరంగాలకు వచ్చి ట్రైనింగ్ నేర్చుకున్నాం, సంతానం ఇచ్చి.
మనం గట్టిగా పట్టుకోవాలంతే. చెప్పిన దాన్ని పాజిటివ్, మనం నెగిటివ్ తొందరగా తీసేసుకుంటాం ఎప్పుడైనా కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏది పాజిటివ్ ఏది నెగిటివ్, మనలో ఏం చేంజ్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అంటే ఒక పుష్ ఇస్తాము కానీ ముందుకు వెళ్తూ ఉండాల్సింది మనమే, మనమే చేసుకోవాలి అనేది అర్థం చేసుకొని ఇక్కడ చెప్పిన టిప్స్, డైట్, వీడియోస్ అన్నీ ఫాలో అయితే మంచిది.
మాకు టంగుటూరులో ఒక అతను టీ తాగుతుంటే నెల్లూరులోనే ఉంది ఒక హాస్పిటల్, మీరు నెల్లూరు అయ్యి ఇన్నాళ్ళు చూపించుకోకుండా అలాగే ఉన్నారంటే ఫస్ట్ ట్యూబులు ఆగిపోయిందని నాను ఆ అమ్మాయికి ఇంక పుట్టరేమో అనుకున్నా. ఇక్కడికి రాగానే 2 నెలలకి అలాగా రెండు నెలలు గర్భం వచ్చి పోవటం వల్ల నమ్మకం వచ్చింది. ఎన్ని కొండలు, గుడులు, గోపురాలు, ఆడకి ఏడకి ఆ డబ్బులు, తాయితలని, మంత్రాలని, అయ్యని ఎన్నో డబ్బులు పోగొట్టుకుని పోగొట్టుకు ఇక్కడికి రావటం వల్ల మాకు ఇక్కడ పుట్టాడు. అన్న మీరు దయచేసి ఎప్పుడు పుట్టరనే వదిలేపోకండి అన్న. నాకన్నా మేము ఇద్దరం చదువుకోవాలా, నేను ఒక ఆటో తోలుకుంటాను. మాకు ఇలా ఆండాలమ్మ మేడం వల్ల మాకు ఇక్కడున్న అక్క వాళ్ళందరూ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. నెల నెలకు రండి, నెల నెల చూపించుకోండి, మీకు ఏం కాదు అని చూపించుకున్నాను అక్క. మాకు ఈ రాజు పెద్ద రాజు వదిలే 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 అన్నారు. కానీ నేను వదలలేదక్క. లాస్ట్ దాకా వచ్చాక మాకు ఇక్కడ పుట్టాడు. అదేనక్క.
Thanks అండి. ఆ నమ్మకంగా మీరు చేసుకున్నారు, బయట వాళ్ళు ఏం చెప్పినా కానీ, కాబట్టి ఈరోజు ఈ సూపర్ బేబీని తీసుకోగలిగారు.
ఎలా?
Thanks అండి.